ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శివాయ నమః. ఓం శ్రీమాత్రే నమః. ధ్యానములో సంకల్ప శక్తిని ఎలా పొందాలి? ధ్యానములో సంకల్ప శక్తిని పొందడానికి సాధకుడు ముందు సంకల్ప వికల్పాలు దేని నుంచి వస్తున్నాయి? మనస్సు నుంచి సంకల్ప వికల్పాలు వస్తూ ఉన్నాయి. ఒక వ్యక్తికి ఆధ్యాత్మిక మార్గంలో కావచ్చు, ప్రాపంచిక మార్గంలో కావచ్చు, రెండిటి యందు కూడా సంకల్ప శక్తి ఎవరికైతే దృఢంగా ఉంటుందో వారు మాత్రమే వారి వారి జీవితంలో ఆ ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. కాబట్టి సంకల్ప శక్తిని ఎలా పొందాలి? సంకల్ప శక్తిని పొందడానికి సంకల్పాలు దేని నుంచి వస్తున్నాయి అని అంటే సంకల్పాలకు ఆశ్రయము మనస్సు. ఇప్పుడు ఒక వ్యక్తి తన జీవితంలో తన సాధనలో సంకల్ప శక్తిని పొందడానికి ముందు మనస్సుని నిగ్రహించడానికి ప్రయత్నము చేయాలి. సంకల్పాలు వికల్పాలు మనసు యొక్క ధర్మము కాబట్టి ఆ మనస్సుని నిగ్రహించడానికి ప్రయత్నము చేయాలి. దేని చేత? అభ్యాసము చేత. ఎప్పుడైతే అభ్యాసము చేత సాధకుడు ఒక వ్యక్తి మనస్సును నిగ్రహించడానికి ప్రయత్నము చేస్తాడో ఆ ప్రయత్నము చేయడము వల్ల తప్పకుండా సంకల్ప శక్తి దృఢమవుతుంది. ఇప్పుడు ఈ సంకల్ప శక్తిని పెంచుకోవడానికి ముందు ప్రపంచముతో మనస్సుకు ఉన్నటువంటి సంబంధం ఏదైతే ఉందో ఆ సంబంధము నుండి మనస్సుని వేరు చేయాలి. ప్రపంచముతో ఎక్కడైతే మనస్సు నిరంతరం ఇబ్బంది పడుతుందో, ఏ ధర్మాల చేత, ఏ సంకల్పాల చేత, ఏ ప్రపంచ సంకల్పాల చేత మనస్సు నిరంతరం దుఃఖాన్ని పొందుతుందో వాటి నుండి మనస్సును మళ్లించడానికి ప్రయత్నము చేయాలి. ఎప్పుడైతే ప్రపంచంతో ఉన్నటువంటి ఒక సంబంధము, ఆ దుఃఖరూపమైనటువంటి సంబంధం ఏదైతే ఉందో ఆ సంబంధాన్ని ఎప్పుడైతే మనము అభ్యాసము చేత కొంత వైరాగ్యము చేత మనస్సును నిగ్రహించడం వల్ల ఏమవుతుంది అని అంటే మనకు వెంబడే సంకల్ప శక్తి దృఢమవుతుంది. ఎందుకు సంకల్ప శక్తి దృఢమవుతుంది? మనస్సు దేనితో సంబంధాన్ని పెట్టుకొని ఉందో అది దుఃఖంగా పరిణామం చెందుతుంది కాబట్టి దేనితో సంబంధం పెట్టుకుంటుంది, ఆ పెట్టుకున్నటువంటి సంబంధం ఏదైతే ఉందో ఆ సంబంధము క్రమంగా దుఃఖంగా పరిణమిస్తుంది.
ఇప్పుడు అటువంటి మనస్సుని ఈ అభ్యాసము చేత నిగ్రహించడానికి ప్రయత్నము చేయాలి. అలాగే బాహ్యమైనటువంటి ఆడంబరాలు ఏవైతే ఉన్నాయో వాటిని సాధకుడు అథవా ఒక వ్యక్తి తగ్గించుకోవడానికి ప్రయత్నము చేయాలి. వృథా కాలయాపనం ఏదైతే ఉందో ఆ వృథా కాలయాపనాన్ని కూడా లేకుండా చూసుకోవాలి. ఎందుకు అనంటే సంకల్ప శక్తి ఎప్పుడు దృఢమవుతుంది? ఒక విషయాన్ని, ఒక లక్ష్యాన్ని ఛేదించే శక్తి ఎప్పుడు ఏర్పడుతుంది అని అంటే ఆ దానికోసము నిరంతరము పరిశ్రమ జరగాలి, నిరంతరము కూడా అభ్యాసము జరగాలి. జరగాలి అనుకున్నప్పుడు తన జీవితంలో ఎక్కడైతే వృథాగా సమయాన్ని వ్యర్థము చేస్తూ ఉన్నాడో దాని నుండి మనస్సుని మరల్చడానికి ప్రయత్నము చేయాలి. అలాగే అల్పమైనటువంటి లక్ష్యాలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి మనసును నిగ్రహించడానికి ప్రయత్నం చేయాలి. ఇక్కడ అల్పమైనటువంటి లక్ష్యం అంటే అర్థం ఏమిటి అని అంటే మనస్సు చిన్న చిన్న విషయాలు కోరుకుంటూ ఉంటుంది, వాటి నుండి మనస్సును నిగ్రహించడానికి ప్రయత్నం చేయాలి. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే సంకల్ప శక్తి దృఢమవుతుంది. ఎప్పుడైతే సంకల్ప శక్తి దృఢమవుతుందో ఆ సంకల్ప శక్తి దృఢమవ్వడం వల్ల తన జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతాడు. కాబట్టి ఇప్పుడు ఈ విధంగా అల్ప లక్ష్యాల నుండి మనస్సుని నిగ్రహించాలి. అలాగే మౌనాన్ని ఆశ్రయించడం వల్ల ఏమవుతుంది అని అంటే సంకల్ప శక్తి చాలా తొందరగా బలపడుతుంది. మనము ధ్యానములో ఎంత మౌనంగా ఉండడానికి అంటే ఇక్కడ మౌనము అని అంటే ధ్యానము చేస్తూ ఉన్నప్పుడు వాక్ సంబంధం ఉండదు కాబట్టి మనం అక్కడ మనోమౌనాన్ని కలిగి ఉండాలి. ఎప్పుడైతే ఒక వ్యక్తి మనోమౌనాన్ని కలిగి ఉంటాడో ఆ మనోమౌనము వల్ల ఏమేర్పడుతుంది అని అంటే సంకల్ప శక్తి దృఢమవుతుంది. అలాగే మనస్సుని ఎప్పుడు కూడా సత్వగుణములో ఉంచడానికి ప్రయత్నము చేయాలి. రజోగుణ తమోగుణాలు ఉన్నటువంటి మనస్సులో సంకల్ప శక్తి దృఢమవ్వదు. ఎప్పుడైతే ఏ మనస్సు కేవలం సత్వగుణము చేత దృఢంగా ఉంటుందో అటువంటి మనస్సులో మాత్రమే సంకల్ప శక్తి దృఢమవుతుంది. కాబట్టి ఈ సంకల్ప శక్తిని దృఢము చేసుకోవడానికి మనస్సుని ఎప్పుడూ కూడా ఆ మౌనంగా ఉంచడము, అలాగే మనస్సుని సత్వగుణములో ఉంచడం. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే గురువు నుండి మీరు ఏ మంత్రాన్ని అయితే గ్రహించి ఉంటారో ఆ మంత్రాన్ని మనసుతో అధికంగా జపము చేయడానికి ప్రయత్నము చేయాలి. ఎవరైతే రోజు కూడా ప్రతిరోజు కూడా వాక్ జపము పూర్తి అయిపోయిన తర్వాత మనోజపాన్ని ఎంత ఎక్కువగా చేయగలిగితే అంత తొందరగా సంకల్ప శక్తి దృఢమవుతుంది. అలాగే మనస్సుతో మనము ఏ దేవతను ఆరాధిస్తూ ఉన్నామో ఆ దేవత యొక్క రూపాన్ని నిరంతరము కూడా చింతన చేయడానికి ప్రయత్నము చేయాలి. ఎంత ఎక్కువగా మనసుతో మనము దేవతా రూపాన్ని చింతన చేస్తామో అంత తొందరగా సంకల్ప శక్తి దృఢమవుతుంది. ఎందుకు అనంటే మనసుకు ఒక లక్షణం ఉంది. ఏమి లక్షణము అనంటే మనస్సు ఏ రూపాన్ని చింతన చేస్తుందో ఆ రూపము యొక్క స్వరూపంగా మనసు మారుతుంది. కాబట్టి ఇప్పుడు మనము ఏ దేవతనైతే మనము ధ్యానములో ఉపాసిస్తూ ఉన్నామో ఆ దేవతను చింతన చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే ఆ దేవత యొక్క ఆకారాన్ని మనసు పొందుతుంది. ఎప్పుడైతే ఆ దేవత యొక్క ఆకారాన్ని మనసు పొందుతుందో పొందగానే ఏమవుతుంది? సంకల్ప శక్తి దృఢమవుతుంది. సంకల్ప శక్తి ఉండడం వల్ల ప్రయోజనం ఏమిటి? సంకల్ప శక్తి ఒక వ్యక్తికి లేకపోవడం వల్లనే అనేక దుఃఖాలు పొందుతున్నాడు. అనేక అజ్ఞాన సంబంధమైనటువంటి కార్యాల చేత నిరంతరం సంసారములో నిరంతరము కూడా దుఃఖాన్ని పొందుతూ తీవ్ర వ్యతను పొందుతున్నాడు. ఏ వ్యక్తికి సంకల్ప శక్తి అయితే ఉంటుందో సంకల్ప శక్తి ఉండడం వల్ల మనసును నిగ్రహించడం సాధ్యమవుతుంది. కాబట్టి సంకల్ప శక్తిని దృఢము చేసుకోవడానికి ప్రతి ఒక్కరూ ప్రయత్నం చేయాలి. అటు ఆధ్యాత్మిక జీవితంలో కావచ్చు, మీ ప్రపంచ జీవితంలో కావచ్చు, రెండిటి యందు కూడా సంకల్ప శక్తి ఉన్నటువంటి వారు మాత్రమే వారి జీవితంలో ఉన్నత శిఖరాలను చేరుకోగలుగుతారు. కాబట్టి ఈ విధంగా దేవతా రూపాన్ని చింతన చేస్తూ ఆ తదాకారంగా మనసును మార్చడానికి ఎప్పుడైతే సాధకుడు ప్రయత్నము చేస్తాడో చేయడం వల్ల ఏమవుతుంది? సంకల్ప శక్తి దృఢమవుతుంది. ఇప్పుడు ఏం చేయాలి అని అంటే మనము ఏ దేవతనైతే ఉపాసిస్తూ ఉన్నామో ఆ దేవత యొక్క విశిష్ట గుణాలు ఉంటాయి. ఆ విశిష్ట గుణాలను నిరంతరము కూడా చింతన చేస్తూ పూర్తిగా మనస్సుని ఆ దేవత పైన ఉంచి ఆ విశిష్ట గుణాలను చింతన చేయడం వల్ల నిర్భయత్వము కావచ్చు, పరుల పట్ల ద్వేషము లేకుండా ఉండడము కావచ్చు, అహింస కావచ్చు, సత్యము కావచ్చు, ధర్మము యందు దృఢబుద్ధి కావచ్చు, ఇలా అనేక దైవీ గుణాలు ఏవైతే ఉన్నాయో ఆ దైవీ గుణాల చేత ఎప్పుడైతే మనము దేవతను ఉపాసిస్తామో దేవతను ఉపాసించడం వల్ల ఏమవుతుంది అని అంటే మనసులో సంకల్ప శక్తి దృఢమవుతుంది. అప్పుడు ఎప్పుడైతే ఈ విధంగా ఒక వ్యక్తి ధ్యానములో సాధన చేయడం వల్ల ప్రపంచమైనటువంటి సంకల్ప వికల్పాలు నిరంతరం వస్తూ ఉంటాయి. ఒక వ్యక్తి దుఃఖానికి కారణం ఏమిటి? ప్రపంచ రూప సంకల్ప వికల్పాలు కదా. ఈ విధంగా సాధన చేయడం వల్ల ఏమవుతుంది అని అంటే అప్పుడు ప్రపంచ రూప సంకల్ప వికల్పాలు తొలగిపోతాయి. తొలగిపోయి కేవలము దైవ సంబంధమైనటువంటి సంకల్ప వికల్పాలు మాత్రమే వస్తాయి. రావడం వల్ల ఏమవుతుంది? క్రమంగా ఆ వ్యక్తి సంకల్ప శక్తిని దృఢము చేసుకొని ఆ ప్రశాంతమైనటువంటి స్థితి చేత క్రమంగా సంకల్ప శక్తిని దృఢము చేసుకొని ధ్యానములో ఇంకా తీవ్రమైనటువంటి స్థితిని పొందినప్పుడు క్రమంగా ఏమవుతుంది? ధ్యానము పూర్తిగా సమాధిగా మారినప్పుడు ఇంకా సంకల్ప శక్తి దృఢమవుతుంది. అయితే సమాధి అనేది చాలా కష్టసాధ్యమైనప్పటికీ కూడా కొంత ప్రయత్నము చేత అది సాధ్యమవుతుంది. కాబట్టి ఈ విధంగా మనస్సు చేత ఏకాగ్రతను ఏకాగ్రతతో దేవతా రూపాన్ని చింతన చేయించడము, అలాగే ఏకా ధ్యానము ఏదైతే ఉందో ఆ ధ్యానము పూర్తిగా ధ్యేయ సంబంధంగా ఉండాలి. అంటే మనము ఏ దేవతనైతే ఉపాసిస్తూ ఉన్నామో ఆ దేవత యొక్క సంబంధంగా నిరంతరము కూడా చింతన జరుగుతూ తద్రూపంగా సాధన జరగాలి. అలాగే ఆ ఏకాగ్రత నుండి ధారణ, ధారణ నుండి ధ్యానము, ఈ మూడింటి యందు మనసు ఎప్పుడైతే దృఢమవుతుందో, దృఢమవ్వగానే సంకల్ప శక్తి చాలా తొందరగా దృఢమయ్యి ఆ సంకల్ప శక్తి వల్ల మనము దేనినైనా సాధించే శక్తి ఏర్పడుతుంది. ఇటువంటి సంకల్ప శక్తిని ఈ విధంగా మీరందరూ కూడా సాధన వల్ల పొంది మీ మీ జీవితాలలో సంకల్ప శక్తిని దృఢము చేసుకొని మీ మీ లక్ష్యాలను చేరుకోవాలని కోరుకుంటూ ఓం తత్సత్. ఓం.